స్వాతంత్ర సమర డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర సమర దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను ఎంతోమంది త్యాగాల ఫలితమే ఈరోజు మనం స్వాతంత్ర సమరకు ఫ్రీడమ్ యొక్క ఫలితాలను కూడా అనుభవిస్తున్నాం ప్రజలందరూ కూడా ఈరోజు నూట నలభై కోట్ల ఉండే జనాభా అంతా కూడా ముఖ్యంగా వాక్ స్వాతంత్రంతో ఉందంటే అన్ని హక్కులు కూడా సమానంగా ఉందంటే కులాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా మతాలకు అతీతం కూడా ఈరోజు మనం మనమే పరిపాలించుకుంటున్నామంటే ఎంతోమంది కూడా అనేకమైన త్యాగాలు ప్రాణ త్యాగాలు ఆస్తి త్యాగాలు అనేకం కూడా చేసే ఈ స్వాతంత్రం అనేది కూడా సంపాదించారు బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి బ్రిటిష్ పాలకుల నుంచి విముక్తి కలిగించేదే ఈరోజు భారతదేశం కూడా ఎంతో కూడా పోయింది ఈరోజు ఆర్థికంగా కాదు ఈరోజు ప్రపంచంలోనే ఒక అగ్రగామి రాజ్యాంగం కూడా అంటే ఆ రోజు వారు యొక్క పోరాటాలు చేసి స్వాతంత్రం తీసుకొచ్చారు కాబట్టి ఇది సాధ్యమైందని చెప్పి కూడా చేస్తున్నాం అదే కాకుండా ప్రపంచంలో ఎక్కడ కానీ లేని విధంగా కూడా నియంత్రణతో లేకుండా మనం మనమే పరిపాలించుకునేది అటువంటి దాంట్లో కూడా ఉంది మరి ముఖ్యంగా ఈ దేశంలో ఉండే సంపద అంతా కూడా సమానం కూడా ఆ రోజు పెద్ద ఎత్తున త్యాగాలు చేసింది స్వాతంత్రం తీసుకొచ్చింది దేశ సంపద కూడా సమానంగా కూడా అందరికీ చెందాలని చెప్పి అందరికీ కూడా చెందాలని చెప్పి అందరు కూడా సమానమని చెప్పి తీసుకొని దానికోసమే ప్రజాప్రభుత్వాలు కూడా ఏర్పడి దానికోసం కూడా ఇంతవరకు కూడా అనేక రకాల కూడా కృషి కూడా చేశాయి కానీ ఈరోజు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు కావచ్చున్నా కూడా ఇంకా కూడా అక్కడెక్కడ కూడా నియంత్రిత్వ పోకడలు కానీ వారి స్వార్థం కోసం కూడా చేసుకొని మరీ ముఖ్యంగా కూడా అవినీతిమయమైన దానికి కూడా దానికి కూడా పోరాటం చేయాల్సిన అవసరం కూడా ఈరోజు కూడా ఉంది ఏదైతే మనం గాంధీ ఆధ్వర్యంలో శాంతి అహింస అనే సూత్రాలపైన ఇంత ఇంత పెద్ద స్వాతంత్రానికి బలవంతుల నుంచి కూడా విప్పించిన వారు ఈరోజు ఈ అవినీతి పరులు దౌర్జన్య పరులు అప్రజాస్వామికంగా వెళ్ళే అని చెప్పే వాళ్ళకి కూడా పోరాటం మరొక పోరాటం కూడా చేయాల్సిన బాధ్యత కూడా ప్రజలందరి పైన కూడా ఈరోజు కూడా ఉంది మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారి నాయకత్వంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏదైతే సమానమే కాదు సంపద కూడా కావాలని చెప్పేసి పేదవారు కూడా ముందుకు తీసుకొని రావాలి ఆర్థికంగా సామాజికంగా కూడా ముందుకు తీసుకొని రావాలని చెప్పి అంతేకాకుండా పరిపాలన కొంతమంది పెద్దవారి చేతుల్లోనే కాదు అందరికి కూడా సమానం కూడా అందాలని చెప్పేసే అనేకంగా కూడా సంస్కరణలు తీసుకొచ్చిన వాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎందుకంటే ఈరోజు రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు కేవలం అవినీతికి ఆస్కారం లేకుండా ప్రజలకు పంచినవాడు ప్రభుత్వం అంటే ప్రజల యొక్క సంపదను కూడా తీసుకుని వచ్చినవాడు అలాగే అందరికీ సమానం అని చెప్పేసి మహిళలకు కూడా యాభై శాతం రిజర్వేషన్లు కానీ అలాగే బీసీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు కూడా రిజర్వేషన్లు తీసుకొచ్చి అమలు అడుగు కానీ ఈరోజు డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత నిన్నటి రోజే ప్రజాస్వామ్యమే ఒక అపహాస్యం కూడా అయింది ఈ పులివిందల కూడా ఎన్నికల్లో కూడా పోలీసు వ్యవస్థను కూడా గుప్పట్లో పెట్టుకొని ఈరోజు ఆ రోజు మిలిటరీ పాలకుల కంటే అద్మానంగా కూడా ఈరోజు అనేది కూడా ఎలా చేసుకున్నారో కూడా అపహాస్యం చేశారు ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మూడు ప్రభు మూడు పార్టీలు కలిపి ఏర్పడిన ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ కావచ్చు తెలుగుదేశం కావచ్చు జనసేన పార్టీలు కూడా ఎలా అపహాస్యం చేస్తారు వీరిపైన కూడా పోరాటం చేయాల్సిన అవసరం కూడా ఉంది ఆ రోజు అనేక త్యాగాలు చేసి ఇటువంటి దానికి కాదు స్వాతంత్రం తీసుకొచ్చేది కూడా పోరాటం చేయాలని చెప్పి కూడా ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవం కూడా మరొక కుమార్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా అనంతపురం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ సిపి శ్రేణులు కూడా కలిసి మాజీ శాసనసభ్యులు అనంత వెంకట్రామరెడ్డి అన్న గారు మేయర్ గారు అందరం కలిసి ఈరోజు ఆగస్ట్ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ దినాన్ని ఘనంగా కూడా జరుపుకోవడం జరిగింది ఎందుకంటే మన దేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున బ్రిటిష్ వారి బానిస సంకెళ్ళు తెంచుకొని స్వాతంత్రం పొందిన రోజుగా కూడా మనం ఈరోజు ఒక పండుగ వాతావరణంలో కూడా జరుపుకుంటా ఉన్నాము ఎందుకంటే స్వాతంత్రం తీసుకురావడానికి ఎంతోమంది మహనీయుల కృషి ఉంది అందులో మహాత్మా గాంధీ గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అల్లూరి సీతారామరాజు గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇలా ఎంతోమంది మహనీయుల యొక్క పట్టుదల కృషి వాళ్ళ త్యాగ ఫలితంతో ఈరోజు మన భారతదేశంలో మనము స్వాతంత్రంగా తిరగ తిరగలుగుతున్నాము మాట్లాడగలుగుతున్నాము స్వేచ్ఛగా కూడా జీవించగలుగుతూ ఉన్నాము అటువంటి మహనీయులను ఎప్పుడు కూడా స్మరించుకోవాలి ఈ భారతదేశంలో మనమందరము జన్మించినందుకు కూడా చాలా గర్వకారణంగా కూడా ఉంది అలాగే ఇటువంటి మహనీయుల ఆశయాలను ఆచరణలో పెడుతూ మనవంతు బాధ్యతగా కూడా ఈ సమాజానికి ఉపయోగపడేలాగా ప్రతి ఒక్కరూ మెలగాలని తెలియజేస్తూ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా